శ్రీమాత్రే నమః. ఇంకా ఈరోజు వసంత పంచమి కదా, అమ్మకి నీలం రేఖ పూలు ఉంటే వాటితో అలంకరణ చేశాను అనమాట. దండ గుచ్చలేదు, మామూలుగా వేసాను కదా గంటల హారం, దానికే పెట్టేశాను. పెట్టేసి పూలు అలా పెడితే నిలబడిపోయినాయి అనమాట. దగ్గర చూడండి శ్యామలమ్మ కళ్ళు కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి చూసారా. ఈ పూలు రేఖ పూలు పెట్టాను అనమాట, నీలం రేఖ పూలు. అమ్మకి నైవేద్యం పెరుగన్నం పెట్టాను, బెల్లం ముక్క పెట్టి. గణపతికి గరిక కూడా పెట్టాను అనమాట ఈవేళ. ఇది కుబేర కుంకుమ. లోపల లక్ష్మీదేవికి విగ్రహానికి కుంకుమ పూజకి అది పెట్టేశాను అనమాట, ఎర్ర కుంకుమకి. ఇదైతే వేరేగా సపరేట్గా చేస్తున్నాను, రెండు కలవకుండా. ఇంకో కామాక్షమ్మ. ఇది జపమాల అనమాట తిప్పడానికి. శ్యామలా గాయత్రి చేసుకోవచ్చు అంట, దానికి మంత్రోపదేశం అక్కర్లేదు, శ్యామలా గాయత్రికి చేసుకోవచ్చు అనేసి అందరూ అంటున్నారు. ఇది మూలపీఠం కదా, ఇది అలా పెట్టాను. లలితమ్మ, కామాక్షమ్మ. ఇంకా మన చిలక, మెరుగు అమ్మ. శ్రీ పంచమి కదా, వీణ పెట్టాను అనమాట అమ్మకి. ఫస్ట్ సారి అమ్మని చూసి చూపిస్తాను.
అరే వెళ్ళిపోతావా?
ఇంకో శ్యామలమ్మ సరస్వతి దేవుల వీణ పెట్టాను అనమాట. ఈ వీణ అయితే ఎలా తయారు చేయాలనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, నేను తయారు చేసింది అది వీణ. దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా కార్డ్బోర్డ్తో రెడీ చేసింది ఇది శ్యామలమ్మకి. అంటే శ్యామలమ్మకి కాదు, దేవీ నవరాత్రులకి సరస్వతి అలంకారానికి రెడీ చేసా అదే శ్యామలమ్మ. తాటంకాలు కిరీటం తెప్పించాను అనమాట, అవి పెట్టాను. మొత్తం అన్నీ తమిళనాడు, ఇక్కడ ఏం కాదు. అది కూడా మనకి తెలిసిన వాళ్ళు ఉంటేనే తక్కువ రేట్ పడతాయి వెళ్ళి తీసుకుంటే, డైరెక్ట్ వెళ్ళి తీసుకుంటేనే. ఆన్లైన్ అయితే ఇంకా ఆస్తులు అడిగేస్తారనమాట. తెలిసిన వాళ్ళు తీసుకుని పంపించారనమాట పాపం, నాకు తెలిసిన వాళ్ళు ఇన్స్టా ఫాలోవర్స్.
మొఖం ఇలా పెట్టి అర్థమైంది.
అమ్మ ఇంకా డైరెక్ట్ చెప్పేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చి ఖాళీ ఉండట్లేదండి ప్రతి రోజులు. ఇంకా ఏదో ఒకటి అమ్మకి సంబంధించి చేసుకుంటూ ఉండడం వల్ల ఇంకా అందుకే డైరెక్ట్ చెప్తున్నా. ఇంకో వీణ ఇంకా ఈవేళ అయిపోయిన తర్వాత తీసేస్తే తీసేస్తాను, ఎందుకంటే అమ్మకి బరువు ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది నాకు, అందుకే ఉంచను నేను అది. చూడాలి, ఉంచుకుంటానంటే ఉంచేస్తాను. చిలక ఆ చేత్తో చిలక పెట్టుకుంది. ఇంకా మార్చొచ్చండి, హ్యాండ్స్ ఉన్నాయి మన దగ్గర, మార్చొచ్చు. కానీ నేను ఇంకా టైం లేక ఈ రెండింటితోనే అడ్జస్ట్ చేసేస్తున్నాను అనమాట. డైలీ ఇంకా వీటితోటే. అంటే త్రీ డేస్కి ఒకసారి మారుద్దాం అనుకున్నాను కదా శారీ, నిన్న ఈవేళ ఎలాగా వసంత పంచమి కదా అనేసి అమ్మకి ఇది మార్చాను అనమాట శారీ. ఇది ఆల్రెడీ లావ్ బార్డరు, లావ్ బార్డర్ వెనక్కి తిప్పి కట్టేసి సన్నంగా ఉన్నది పైకేసి కట్టాను అనమాట. మరీ చిన్న శారీ కదా, మొత్తం ఇది డామినేట్ చేసేస్తుంది అని చెప్పేసి ఇలా కట్టాను అనమాట. చిన్నది బై ఎదురుకొచ్చేలాగా దీన్ని సకానికి ఫోల్డ్ చేసాను. శారీ సకానికి ఫోల్డ్ చేసి హాఫ్ సైడ్ లోపలికి హాఫ్ సైడ్ బయటకు ఉంటుంది అనమాట. లావుగా ఉండి అంచేమో లోపలికి వెళ్ళిపోద్ది, నేను సన్నంగా ఉన్నది బయటికి తీసాను. మన ఇష్టం, అంటే మొత్తం డామినేట్ చేయకుండా ఎలా ఉండాలంటే ఇలా తీసి కట్టొచ్చు అనమాట. బాగా కుదిరింది. ఇంకో కిరీటం, కర్ణాభరణాలు, కర్ణపత్రాలు, తాటంకాలు, జడి పక్కకేసాను. పూలు పెట్టలేదు జడలో. ఇంకా మామిడి కాసుల మాల ఒకటి, ఎర్ర ఎర్ర రాళ్ళ హారం ఒకటి వేసాను అనమాట. నెక్లెస్ ఒకటి పెట్టేసి. ఇంకా లోపల అలంకారం మార్చలేదు, సూర్యుడు చంద్రుడితోటే ఉంది, అది మార్చలేదు. సో అది ఇంకా అలా ఉంది కాబట్టి పైనుంచి పెట్టేశాను. కిరీటం పట్టుకుని ఉంది. అమ్మ ఫేస్ చిన్నది కదా, ఫేస్ కిరీటం కూడా సరిపోవట్లేదు, పెద్దదైపోయింది. ఇంకేం చేశానంటే అది పైనుంచి పెట్టేశాను అనమాట. బాగానే ఉంది పట్టుకుని అలాగా. ఇంకో ఈ పక్కకి ఇంకా మన శ్యామలమ్మ వాళ్ళందరూ ఉన్నారనమాట. అమ్మకి పూజ అయిపోయింది, కూర్చుంది. ఇంతేనండి అయితే వీడియో. ఉంటాను మళ్ళీ, ఇంకా ఉన్నాయి వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాయన్నమాట, అప్లోడ్ చేస్తూ ఉంటాను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కూడా అండి. మంది అమ్మవారి దయ ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దానికి కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకంతే అండి. శ్రీమాత్రే నమః.